లేదని కాదు, అసలు లేదే బైబిల్ అలాంటి మాట లేదు
నేను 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 ఉందే ఉందే అని చెప్పేసి నీకు నిర్గమకాండంలో చూపిస్తాను, నేను లేవీకాండంలో చూపిస్తాను. లేదు అని మీరు అన్న అన్నారు కాబట్టి ఇదే మాట మీద మీరు నిలబడండి, మన ఇద్దరం పెట్టుకుందాం. రిపీట్ ఎవరు అక్కర్లేదు మన ఇద్దరికని.
సార్. సార్ మేము
నేను ఉన్న ఉన్న చూపించి నేను మాట్లాడతాను.
గురుగారు, మేము ఇస్రాయేల్ కాదు, మేము క్రైస్తవులు.
చెప్పండి.
మేము మేము క్రైస్తవులు, క్రైస్తవుల గురించి మాట్లాడండి.
మీరు అవునండి, ఇజ్రాయిల్ కాదు, మీరు క్రైస్తవులే. మీరు సర్వసృష్టి గారి సువార్త ప్రకటించమని చెప్పేసి అని అపోస్తులకు చెప్పాడు, శిష్యులకు చెప్పాడు, పన్నెండు మంది శిష్యులకు చెప్పాడు, కానీ మీకు చెప్పలేదు. మరి మీరు ఎందుకు ప్రకటిస్తున్నారండి?
ప్రకటించకూడదని మీకు, మేము ఎవరు కూడా ప్రకటించకూడదని చెప్పారండి మీకు.
మరి మరి మీరే మీరే అన్నారు కదా ఇజ్రాయిల్ సంబంధించింది కానీ బైబిల్ మాకు సంబంధించింది కాదన్నప్పుడు మరి మీకు సంబంధం ఏంటి అంటున్నా నేను.
మీరు ఇస్రాయేల్ సంబంధించిన వాళ్ళ వాళ్ళ యొక్క పనులకి, వాళ్ళ ఆచారాలకి, వాళ్ళ వ్యవహారాలకి మేము చేయలేము కదా, మాకు లేదు కదా అది.
మరి అవునండి, అది అది పట్టుకొచ్చి అది పట్టుకొచ్చి భారతదేశంలో ఎందుకు పంచుతున్నారండి మీరు?
మేము పద్ధతి లేదు కదండి, ప్రపంచాన్నంతా పంచుతున్నాం. అది మీ మీకని కాదు, సర్వ ప్రపంచానికి సువార్త ప్రకటించమన్నాడు.
నేను అన్నది మీకు అర్థం కాలేదండి. మీరు సువార్త ప్రకటించండి అన్నప్పుడు సువార్త ప్రకటించడం వేరు, సర్వసృష్టిగా సువార్త ప్రకటించడం అంటే వేరు. మీరు బైబిల్ పంచుతూ పాత నిబంధన, మన బైబిల్ పా పాత నిబంధన ఏదైతే ఉందో ఆ పాత నిబంధన అనేది మనకు సంబంధించింది కాదు, ఇజ్రాయెల్ సంబంధించిందో అంటారు. మరి ఇజ్రాయెల్ సంబంధించినటువంటి ఆ పాత నిబంధన పట్టుకొచ్చి ఆ భారతదేశంలో ఎందుకు పంచుతున్నారా అంటున్నా నేను.
ప్రజలందరూ తెలుసుకోవాలి కదా సార్, మనుషులందరూ గ్రహించుకోవడానికి.
ఏంటి ఏంటి పిల్లల్ని తీసుకెళ్ళి ఆ పక్కన ఈడి పక్కన పడుకోబెట్టడమును, కోడలతోటి మామగారు పడుకోవడము, మరి మరితో వదిన వదిన పడుకోవడము, తల్లి దగ్గర కొడుకు కూతురు పడుకోవడం, తండ్రి దగ్గర కూతురు పడుకోవడం, ఇవి నేర్పించాలండి బైబిల్ మనకి మన భారతదేశంలో అందరికీ.
ఎక్కడుందండి ఆ మాట?
ఏంటి లేవా? అయితే మీరు మీ చాలా ఫెయిల్ ఫెయిల్ అయిపోయారు.
ఎక్కడుందండి అది? అదే నాకండి, తొందరపడబాకండి సార్, తొందరపడబాకండి. మీరు పెద్దవారికి ఆత్రపడ్డట అది ఎవరు చెప్తున్నారు అక్కడ?
నేను పెద్దవాడిని కాదండి.
మీ పరిస్థితి ఉంది అక్కడ.
నా వాయిస్ ఇప్పుడు నా వా నా నా వాయిస్ అలా ఉంటుంది కానీ గోపి గారి కంటే చాలా చిన్నోడిని. ఆయనకేమో ఆయనకేమో ముప్పై ఐదు, నాకేమో ముప్పై.
చూసారా గోపి గారి ఫోటో కూడా చూశాను. నేను ఒక మాట చెప్తాను సార్, ఆ సాంబశివరావు పెట్టాడండి.
చూసారా? ఎలా చూసారండి? అది కాదులేండి, అది అది డమ్మీ డమ్మీ ఫోటోలేండి, అది ఏదో ఫేక్ ఫోటో. అవన్నీ చూసి మీరు మోసపోతున్నారు, బైబిల్ చూసి మీరు మోసపోతున్నారు. అదే కదా సమస్య మనకి ఇక్కడ.
ఏం మోసపోతారు సార్ బైబిల్ గురించి
ఇప్పుడు నా వాయిస్ విని నా వయసు పెద్ద అనుకుంటున్నారు, అది మీరు మోసపోయారు.
మీరు అనుకున్న
చెప్పండి చెప్పండి ఈ విషయాలు ఈ విషయాలు చెప్పండి. ఇప్పుడు కూతురుల దగ్గర కూతురు లోతు దగ్గర లోతు కూతురులను పడుకోబెట్టాడా పడుకోబెట్టలేదా?
అవును సార్, ఒక కూతురు దగ్గర పడుకోవటం తప్పని మీకు ఎలా తెలిసింది? మీకు ఎవరు చెప్పారు తప్పని? మీకు ఎప్పుడు తెలిసింది?
అంటే ఆ జ్ఞానం ఆ జ్ఞానం లేదంటారా భగవా యేసు అనే యెహోవా అనేవాడికి ఆ జ్ఞానం లేదంటారా? అలా చేయకూడదు అనే జ్ఞానం లేదంటావా?
అంటే యెహోవా పడుకోబెట్టాడండి, మీరు చూసారా?
యెహోవా హండ్రెడ్ పర్సెంట్ నేను నిరూపిస్తానండి. ఈ మాట మీద నిలబడతారా మీరు?
ఆహా,
ఈ మాట మీద నిలబడతారా మీరు?
మాట్లాడుతున్నారు నిలబడతాను. నేను మాట్లాడే ప్రతి మాట నిలబడతాను.
ఈ మాట మీద నిలబడతారా? యెహోవాయే పడుకోబెట్టాడు హండ్రెడ్ పర్సెంట్. నేను ఈ మాట మీద నిలబడతా, మీరు నిలబడతా నిలబడరా?
లేదు, నేను నిలబడతానండి, నేనేం నిలబడలేదు.
నిలబడతారు కదా. అయితే అయితే వినండి, అయితే వినండి. అయితే ఇప్పుడు లోతు పెళ్ళాన్ని చంపేయకపోతే, ఉక్కు స్తంభం చేయకపోతే, అది వెనక్కి తిరిగి చూసిందన్ని పెద్ద విషయం కూడా కాదు, అక్కడ పెద్ద తప్పేం చేసేలేదు. ఉక్కు స్తంభం చేసేయకపోతే, కూతుళ్ళు మొగుళ్ళను ఎవరైతే ఉన్నారో, లోతు అల్లుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చంపేయకపోతే అవి ఆడవాళ్ళు ఆ పని చేయరు కదండి.
అది తప్పని మీకు ఎవరు చెప్పారు సార్?
అది అది తప్పు కాదంటారా? కూతురుతో పడుకోవడం తప్పు కాదంటారా?
మీకు మీకు ఏ ధర్మం, మీరు ఏ ధర్మ పట్టి మీరు చెప్పారు వినండి సార్.
కూతురు ఒక విషయం సరే, మీకు ఇంకో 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 క్లారిటీ ఇస్తాను వినండి.
ఏ అవసరం లేదు నాకు.
యెహోవాకి భార్యాభర్తలు అంటే, మొగుడు పెళ్ళాలు అంటే పరమ అసహ్యం. ఆ సంగతి తెలుసా మీకు?
ఏంటంటే మూడు పనులు అంటే అసహ్యమా?
పరమ అసహ్యం. ఆ సంగతి చెప్పరా మీకు?
ఎవరికి సార్?
ఎలాగో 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 వినండి, ఎలాగో చెప్తారు వినండి.
మీకా?
మీరు విన వినాల్సిందే మీరు
చెప్పండి.
చెప్తారు వినండి. అయితే ఇప్పుడు తామర ఉంది, తామర మొగుడిని ఎందుకు చంపేశాడండి యెహోవా?
యెహోవా చంపాడా? అవి పనే లేదా?
యెహోవా చంపలే, యెహోవా చంపాడు.
ఏ
ఎందుకు ఎందుకు చంపాడో మీకు తెలుసా తెలీదా?
యెహోవా చంపాడు బైబిల్లో ఉందా?
ఎందుకు చంపాడో తెలుసా తెలీదా మీకు?
యెహోవా చంపినట్టుగా బైబిల్లో ఉందా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చూపిస్తాను మీకు. బైబిల్లోనే అన్నీ చూపిస్తాను. బైబిల్లోనే యెహోవా చేసిన ఘనకార్యాలన్నీ కూడా నేను చూపిస్తాను మీకు. నేను
ఎందుకు చేస్తారు సార్ దేవుడు అంటే వాడు ఎందుకు చేస్తాడండి? దేవుడు సమస్తాన్ని
ఎందుకు చేశాడు అది మీరు చెప్పాలండి. ఇప్పుడు తామర మొగుడిని ఎందుకు చంపాడు? యూదా పెద్ద కొడుకుని ఎందుకు చంపాడు? నేను చెప్తాను ఆ మాట, నేను చెప్పమని నేను చెప్తాను. మీకు మీకు తెలియదంటే మీరు ఒప్పుకోండి, నాకు తెలియదండి అని అంటే మీరు ఒప్పుకోండి.
ఎందుకని మీరు అలా బలవంతం చేస్తారు మనుషుల్ని?
మరి మీకు తెలియదని మీకు తెలియదని ఒప్పుకోండి. మరి ఒప్పుకుంటే మేము నేను చెప్తాను.
తెలుసు నాకు, నాకు తెలుసు. ఏం చెప్పాడు దేవుడు అక్కడ?
తెలుసా చెప్పండి, ఎందుకు చంపేశాడు, ఎందుకు చంపాడు చెప్పండి.
ఏం దేవుడు ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు,
మరిన్ని ధర్మం ఆయన ఏం తప్పు చేశాడో దేవునికి దేవునికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆయన చెప్పిన మాట ఒప్పుకోకంటే
ఏం చెప్పాడు చెప్పండి. అది ఏం చేశాడు చెప్పండి బాబు. ఒక విషయం చెప్పండి, ఆడు ఏం చేశాడు, ఎందుకు చంపాడు, ఆ సంగతి చెప్పండి.
కారణం ఏముంది? ఆయన ఆజ్ఞలను బట్టి పాటించాలా, చనిపోతాడు.
అలా అలా ఉండకూడదు, అలా అలా కాదు, కారణం లేదు అక్కడ. ఎందుకు చంపాడో బైబిల్ కూడా రాయబడలేదు. మొగుడు పెళ్ళాలంటే మొగుడు పెళ్ళాలంటే పరమ అసహ్యం అతనికి.
రాసి రాసి పెట్టాడు.
నేను ఇంకా ఇంకా చాలా చూపిస్తాను మీకు, నేను ఇంకా చాలా చూపిస్తాను నేను మీకు.
ఇవన్నీ మీరు అనుకుంటున్నారట. మీరు అవి వద్దు నాకు, వేరే వాళ్ళు సేవ చెప్పిన చెప్పకండి అటువంటి మాటలు.
మీరు రాసి పెట్టుకో రాసి పెట్టుకోండి రాసి పెట్టుకోండి. దీని మీద డిఫీట్ చేద్దాం. మొగుడు పెళ్ళాలంటే యెహోవాకి ఎందుకు గిట్టదు? మొగుడు పెళ్ళాలంటే మొగుడు పెళ్ళాన్ని చంపేసి మొగుడిని చంపేసి ఆ పెళ్ళాన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అప్పచెప్తాడు, ఆ గుణం ఉంది యెహోవాకి.
యెహోవా
మరి దీని విషయం మాట్లాడదామా మన ఇద్దరం?
ఇది తప్ప మీ దగ్గర మీకు
మన ఇద్దరం ఈ విషయం ఈ విషయం మాట్లాడదామా?
మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా దేవుడు,
ఈ విషయమే మీరు బేస్ అవుతారా అన్నాను నేను. నేను ఎన్నో ఆధారాలు చూపిస్తాను.
మీరు మాట్లాడుతున్నారు కదా.
మొగుళ్ళను చంపేసి మొగుళ్ళను చంపేసి దావీదు దగ్గర పడుకోబెట్టాడు ఆ ఆడవాళ్ళని తీసుకెళ్ళి. ఇది ఈ విషయం నేను నిరూపిస్తాను.
దేవుడు దేవుడు చెప్పాడు.
యెహోవా యెహోవా.
ఏంటి మీకు తెలిసింది బైబిల్లో?
నీ యజమాని నీ యజమాని ఆ వినండి వినండి అయితే నీ యజమాని భార్య అది ఆడవాళ్ళని నీ నీ కౌటి చేర్చితిని కదా, ఇంకా కావాలని ఇంకా చేర్చేవాడిని కదా, నువ్వెందుకు ఆ దాసి దాసి అనే దాంతో ఎందుకు కూడుకున్నావు అని చెప్పి అడిగాడు.
పిచ్చి పిచ్చి మాట్లాడి పిచ్చి పిచ్చి వాగుడు.
అది సరిపోక దేవుడు అడగలేదా?
ఎవరు దేవుడు అడిగాడా?
తీయమంటారా వాక్యం తీయమంటారా?
నాకు తెలుసు, మీరు చెప్పనవసరం లేదు. మీరు చెప్పేది నాకు తెలుసు.
మీకు తెలియదు నాకు అర్థమవుతా ఉంది, మీకు తెలియదు, మీకు తెలియదు ఒప్పుకోరు మరిగా.
ఏం తెలియదు మాకు?
ఇప్పుడు మీరు ఎప్పుడైతే యెహోవా చేశాడా అన్నారో మీకు అప్పుడే అర్థమైంది, మీకు వాక్యం తెలియదని నాకు అర్థమైంది.
యెహోవా చెయ్యడు, యెహోవా చెయ్యడు.
యెహోవాయే చేశాడు.
ఎందుకంటే యెహోవా ఆత్మ కనుక ఎవరితో మాట్లాడితే చెయ్యడు.
బల్ల గుద్దు చెప్తా, నా దగ్గర బల్ల ఉంది, బల్ల మీద గుద్దు చెప్తా, యెహోవాయే చేశాడు. మీరు కావాలని కుండ పగలగొట్టి చెప్పండి, మీ దగ్గర కుండ ఉందా?
యెహోవా చేయలేదు.
మీ దగ్గర కొండ ఉందా?
ఆ ఉంది, యెహోవా చేయలేదు, చెయ్యడు కూడా.
కొండ కుండ పగలగొట్టి చెప్పండి, నేను బల్ల గుద్దు చెప్తా, యెహోవాయే చేయించాడు, యెహోవాయే చేశాడు,
ఆ నువ్వు బల్ల నువ్వు బల్ల గుద్దినా, నువ్వు కుండ పగల కొట్టినా, మోషాన్ని బద్దలైనా ఏమైనా యెహోవా ఎప్పుడు కూడా పాపము చెయ్యడు, చెయ్యలేడు.
చేశాడు, యెహోవాయే చేశాడు, నేను నిరూపిస్తా. లైవ్ లైవ్ పెడతావా?
నీ వల్ల కాదండి, నీ వల్ల కాదు.
గంటలో గంటలో లైవ్ పెడతా నేను.
మీ పిచ్చి పిచ్చి నాలుగు మాటలు నేర్చుకుని అయ్యే ప్రజల మీద పెడితే పిచ్చి పిచ్చి నాలుగు మాటలు నేర్చుకున్నారు.
ఏ మీ మీ బైబిల్లో ఉన్న పిచ్చి మాటలేనా? మీ బైబిల్లో ఉన్న పిచ్చి మాటలేవు కదా, మీ బైబిల్లో ఉన్నాయి పిచ్చి మాటలు.
అమ్మాయి మాటలు కాదు,
దేవుడు అనేవాడు ఎందుకు జనాలను జనాలను పసిపిల్లల్ని ఎందుకు చంపించాడు? ఆడ ఆడవాళ్ళ గర్భిణీ స్త్రీలను ఎందుకు కడుపులు చీల్చాడు?
మీకు అన్ని మీ ఇష్టమైన మీ సొల్లు కాదు హైదరాబాద్ కష్టమా?
పంట పొలాలు ఎందుకు తగలబెట్టించాడు? ఎందుకు దగ్గరుండి తగలబెట్టించాడు? యెహోవా ప్రత్యక్షమాయను ఇలాగూ సెలవిచ్చెను, అలా చేయమన్నాడుగా మేము చేశాము. ఏమయ్యా నీకు కొంచెం నా తలకాయ ఉందా లేదు? డెబ్బై ఐదు సంవత్సరాలు అంటున్నా, పెద్దవాడు అంటున్నావు, నేను గౌరవ గౌరవిస్తున్నా నేను. ఆ గౌరవానికి నువ్వు కాపాడుకో. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంటే తట్టుకోలేకపోతున్నావే.
నీ గౌరవం బాగానే ఉంది కానీ
సరే, లూకా సువార్త ఓ కొత్త నిబంధనలోకి వస్తాను మళ్ళీ.
నేను తట్టుకోలేకపోతున్నా. అన్ని పిచ్చి మాటలే మాట్లాడుతుందట.
పాత నిబంధన నీ వల్ల అవ్వలేదు, కొత్త నిబంధనలోకి వస్తున్నా చూడు.
నువ్వు దేంట్లో నా దగ్గర రాలేవు.
లూకా సువార్త లూకా సువార్త పంతొమ్మిది ఇరవై ఏడు, నన్ను తమను ఏలుట ఇష్టం లేని నా శత్రువులు నా వద్దకు తీసుకు సంహరించండి, చంపేయమంటున్నాడు యేసు. ఏంటి ఏం చేద్దాం దీన్ని? ఏం చేద్దాం? తిరుగట్రాయి కట్టి సముద్రంలో పాడేయమంటున్నాడు, మెడకు తిరుగు తిరుగట్రాయి కట్టి యేసు అంటున్నాడు.
ఎవరు ఆయన శత్రువులు? ఎవరు ఆయన శత్రువులు? ఎవరు
యేసు కొత్త నిబంధన లూకా సువార్త పంతొమ్మిది ఇరవై ఏడు, యేసు పలికినట్టు ఆని ముత్యాలు.
ఏసు శత్రువులు ఎవరు? అవును, ఎవరు ఆయన శత్రువులు? ఎవరు
అతను నా తము ఏలుట ఇష్టము లేని నా శత్రువులు నా వద్దకు సంహరించని చెప్పేది అన్నాడు కదా.
ఎవరాళ్ళు?
మేమే మేము మేము ఆయన ఏళ్ళ నాకు ఇష్టం లేదు, నన్ను సంహరిస్తారా?
నీ పని తర్వాత పడతాడు ఆయన, నీ పని తర్వాత పడతాడు కానీ ముందు అక్కడ మాట చెప్పు.
ఆ బొచ్చు పట్టేలే కానీ ఆ బొచ్చు నాకు నా బొచ్చు ఏం పట్టలేదు ఇప్పుడు దాకా, ఎవరు బొచ్చు పీకలేదు కానీ ఇప్పుడు దాకా అంత సినిమా లేదు, అనవసరంగా ఆవేశపడకు.
అదే
ఆ తిరుగట్రాయి కట్టి సముద్రంలో పాడేయమన్నాడు, పాడేస్తావా నన్ను? నన్ను పాడేస్తావా?
దాని కోర్టు ఏం చెప్పాడు అక్కడ?
తిరుగట్రాయి కట్టి సముద్రంలో పాడేస్తావా నన్ను?
అక్కడ ఏమనుంది సరిగ్గా చదువు.
లూకా చదువు, లూకా సువార్త పంతొమ్మిది ఇరవై ఏడు చదువు.
నీకు చదవటానికి కాదు, ఇప్పుడు నువ్వు చదివిని చెప్పాక సరిగ్గా నీకేం తప్పుగా కనబడి తప్ప
నీకు నీకు బైబిలే చేత కాదు, నీకు బైబిల్ చేత కానప్పుడు నువ్వు ఎందుకు వస్తావు డిపీట్ అంటా మళ్ళీ? నువ్వు వచ్చి ఏం మాట్లాడతావు? నాతోనే మాట్లాడలేవు, నా దగ్గర నిలబడలేకపోతావు, నువ్వు ఇంకెక్కడ ఇంకెక్కడ నిలబడతావు? పైగా నీకు ఓపెన్ డిబేట్ కావాలా?
అన్ని బూతులు అన్ని బూతులు తింటుంటే మీరేం మాట్లాడుకుంటారు?
నీ లెవెల్ ఏంటి, నీ స్థాయి అని, నువ్వేంటి, నీ బతుకని, నువ్వు విలువేంటి అసలు? అసలు నీ బతుకెంత, నువ్వెంత ఆఫ్టర్ గడివి. నువ్వు మాతో రిపీట్ చేయగల దమ్ము ఉందా నీకు? నాతో మాట్లాడే దమ్ము లేదుగా నీకు.
అరే మేము చూద్దాం మరి మాట్లాడుతుంటే చూద్దాం.
ఆ బొక్కడాలో బైబిల్ ఒకటి పట్టుకొచ్చి, బూతు బైబిల్ పట్టుకొచ్చి పంచుతావా? మేము బైబిల్ అడుగుతుంటే నువ్వు యెహోవా చేయించావంటావా? యెహోవా చేసేట్టు ఎన్ని చోట్ల చూపించాలి నీకు నేను? పసిపిల్లల మాంసం తినిపించాడు ఆడొక ఆడొక రాక్షసుడు, ఆడొక దుర్మార్గుడు పసిపిల్లల మాంసం తినిపించాడు పిల్లల చేత, తల్లుల చేత.
నువ్వు చూపెట్టలేదు
వే వరుస పుస్తకం పట్టుకొచ్చి మాకు పంచుతుంది కాక మళ్ళీ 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 బొకాయిస్తున్నావు.
నువ్వు
పెద్ద వయసు అన్ని ఆలోచిస్తావు, లేకపోతే కొట్టి చంపేసేవాడు నేను ఏదో అనుకుంటున్నాయేమో. ఏ బాగా డ్రామాలు ఆడతారు బాగా ఒక్కొక్కడు ఆ కొడుకు.
బా
నువ్వు పాస్టర్లు పాస్టర్ నువ్వు విశ్వాసమా? నువ్వు పాస్టర్వా విశ్వాసమా?
నీకు ఏదైతే ఉందో నీకు బైబిల్ గురించి మాట్లాడతాను.
ఏ చెప్పా, అడిగింది చెప్పు, చక్కెర ఏకరేకు నాకు అడిగింది చెప్పంటే నువ్వు ఇంకా అయిపోయింది, సర్వీస్ అయిపోయింది. ఇంకా నువ్వు బోరుకు వచ్చేసి బండి, నువ్వు నువ్వు చెప్పి నేను చెప్పింది వినాలి. ఇంకా నువ్వు బోరుకు వచ్చిన బోరుకు వచ్చిన బండి నువ్వు బోరుకు వచ్చేసావు నువ్వు.
నువ్వు చెప్పింది నేనేనా? పిచ్చి మాట పిచ్చి వాడు అయితే నువ్వు
నీ నీ ఇంజిన్ అయిపోయింది. నోర్మి నోర్మి దరిద్రుడా నోర్మి. ఆ బైబిల్ అబద్ధాలు ఆడతావు, మళ్ళీ అబద్ధాలు పొడిచి పాడుతారు ఏదో అనుకుంటున్నాయేమో, గుద్దుకు చంపేస్తావు ఏదో అనుకుంటున్నాయేమో. ఏమనుకుంటున్నారు నువ్వు బైబిల్ అంటే? బైబిల్లోనే అన్ని బూతులు పట్టుకొచ్చి, బైబిల్లో ఉన్న బూతులన్నీ పట్టుకొచ్చి నా ఎలా నాకు మాకు అంటగట్టింది కాక మళ్ళీ మాకు చెప్తావా?
చాలా జ్ఞానం ఉంది నీకు. బైబిల్ బైబిల్ గురించి
ఏం నేర్చుకోవాలరా బైబిల్ చూసి?
నీకు అంటగట్టవా?
ఏం నేర్చుకోవాలరా బైబిల్?
నీకు అంటగట్టవా?
ఏం ఏం నేర్చుకోవాలి బైబిల్? బొంగు నేర్చుకోవాలా? నేను బైబిల్ అన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్తా ఉంటే ఆ బైబిల్ చదవడం చేత కాదు నా బొకరా గాడివి, నీవు వచ్చి నువ్వు పా రిపీట్ చేస్తా అంటావా మాతోటి?
బైబిల్
అరే మా ముందు కూర్చోవడానికి కూడా నీకు సరిపోవురా, తాహత లేదురా నీకు.
ఏమి అదైతే చూసుకుందాం మరి.
నీ
అక్కడ మరి బైబిల్ తీసుకొస్తాం మాట్లాడదాం.
ఏంటి ఏంటి
బైబిల్ తీసుకుని వద్దాం మాట్లాడుకుందాం మరి కూర్చుని.
అరే నేను ఇప్పుడు దాకా చెప్పింది బైబిలే కదా, ఏం ఇంకేం ఇంకేం సందమా కదా చెప్పాను ఇప్పుడు దాకా నేను?
ఇప్పుడు దాకా నువ్వు బూతులే కదా నువ్వు చెప్పింది. ఇప్పుడు బూతులు మాట్లాడితే చెప్తున్నావు.
బూతులు ఎక్కడ చెప్పాను? బూతులు అంటే ఎలా ఉంటాయి? బూతులు అంటే ఎలా ఉంటాయి చెప్పనా? నీ అమ్మని దెంగ, నీ ఎక్కని దెంగ అంటే బూతులు, అది కూడా బైబిల్లోనే ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు మాట్లాడేది కూడా అలాగే ఉన్నాయి. నీకు బైబిల్ మీద కానీ బైబిల్ జ్ఞానం కానీ కొంచెం ఆలోచన కానీ లేదు నీకు.
అది బూతులు ఎందుకు అవుతాయి? బై అంటే బైబిల్ బైబిల్ మొత్తం బూతులను ఒప్పుకున్నావు కదా నువ్వు, బైబిల్ మొత్తం బూతులు ఒప్పుకున్నావు కదా నువ్వు,
నేనే ఒప్పుకోవాలా? బైబిల్ మొత్తం పరిశుద్ధమైంది, పవిత్రమైంది,
నిరూపించు.
నిరూపిస్తా మరి మాట్లాడతా కదమ్మంటే ఈ ఈ ఫోన్లో మాట్లాడుకుంటే ఎలా కుదురుతుంది? నీ పదండి, నేను వస్తాను మరి బైబిల్
మేము సో సోదిగాళ్ళతో సోదిగా మాట్లాడతాము, మంచి వాళ్ళతో మంచిగా మాట్లాడతాము.
సోదా అంటే మీరు సోదా
నువ్వు సోది చెప్తున్నావు మరి, నువ్వు సోదిగాడివి, నువ్వు పర పరమ సోదిగాడివి నువ్వు. నువ్వు బైబిల్ బైబిల్ చదువుతాను అంటే బైబిల్లో నేను ఉన్నాయి చెప్తా ఉంటే నేను బైబిల్లో అన్ని యెహోవా చేయించలేదు అంటావేమో నువ్వు?
అది ఎలా తెలిసింది నీకు?
యెహోవా చేయించాడని క్లియర్గా చెప్తా ఉంటే నేను ఇగో దొంగ అబద్ధాలు ఆడేవనుకో నిన్ను తీసుకెళ్ళి నరకంలో వేసేస్తారు.
యెహోవా ఎక్కడ చేయించడు, తప్పు చేయించడు ఆయన.
మీ యేసు అనుకుంటాయేమో. యేసు నమ్ముకున్నాను మాత్రం గొప్పోడు కాదు. అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు. నువ్వు చేసేయ పనులు.
ఇది చూడు, అందరి దగ్గర మాట్లాడే దగ్గర మాట్లాడు నాకు అంత అందరి దగ్గర పిచ్చి ఒక అంటే నా దగ్గర వాకవాక.
నువ్వే పై నువ్వు పైన దిగుచ్చావా? నువ్వే పైన దిగుచ్చావేంటి?
అవును, నేను పైనుంచి దిగొచ్చాను.
నువ్వేం పైన దిగొచ్చావా? అదే బైబిల్ చెప్పవా, సోది చెప్పకో. ఆడవాళ్ళని తీసుకెళ్ళి ఆడపిల్ల నీడి దగ్గర ఈడిపిల్ల ఆడి దగ్గర పడుకోబెట్టాడు ఏ యెహోవా.
చెప్పు,
అదేంటి చెప్పుదా సంగతి చెప్పు.
యెహోవా పడుకోబెడతారు.
బాబు.
ఏయ్ దావీదుతో ఏమన్నాడు?
యెహోవా ఎందుకు పడుకోబెట్టాడు?
దావీదుతో ఏమన్నాడు తెలుసా? నీ యజమాని యజమాని పిల్లలను తీసుకొచ్చి నీ పక్కన చేర్చిది, కౌగిట చేర్చిదిని, కావాలని ఇంకా చేర్చేవాడిని కదా, ఆ దాసీని ఎందుకు కూడుకున్నావని చెప్పి అడిగాడు కదా అయ్యా.
దాని అర్థం ఏంటి?
ఏంటి చెప్పు.
మాట్లాడే విధం సోగా ఆలోచించి మాట్లాడితే దానికి అర్థం తెలుస్తుంది. నీ ఇష్టం వచ్చిన పది రకాలుగా ఆలోచించుకుని పది రకాలుగా బూతులు తిట్టుకుంటూ మాట్లాడితే అర్థమైంది ఏమన్నా?
అరే పిచ్చి పిచ్చి పిచ్చెక్కి మాట్లాడుకో, నువ్వు అడిగి చెప్పు.
ఎందుకు చెప్పాడు? ఆయన యజమాని ఎవడు? దావీదు యజమాని ఎవరు?
దావీదు క్లియర్గా అన్నాడు. కౌగిట అంటే ఏంటి? కౌగిట చేర్చడం అంటే ఏంటి? కౌగిలించుకోవడం, పక్కన పడుకోవడం, దుప్పటి కప్పుకోవడం, ఏదో చేసుకోవడం, అదే కదా కౌగిట చేర్చడం అంటే. అలా ఎంతోమంది చేర్చాను కదా, కావాలని ఇంకా వంద మంది చేర్చేవాడిని కదా, నేను బ్రోకర్ని కదా అంటున్నాడు యెహోవా.
ఎవరు చెప్పారు? యెహోవా ఎందుకంటాడు అన్నమాట?
యెహోవా అన్నాడు, యెహోవా అన్నాడు, నేను బ్రోకర్ని కదా, నీ దగ్గరికి ఎంతమంది కావాలి అంతమంది చేర్చేవాడిని కదా, నువ్వు ఎందుకు ఈ పని చేసావని చెప్పి అడిగాడు యెహోవా.
యెహోవా నాతాన్ని పంపించి మాట్లాడతాడు.
అవును, యెహోవాయే మాట్లాడాడు. యెహోవాయే నాతా నాతాన్తో దావీదు మాట్లాడేటప్పుడు చెప్పాడు, యెహోవా ఇలా అడగమన్నాడో, కావాలని ఇంకా చేర్చేవాడంటే నిన్ను, నువ్వు తప్పు చేసావు, యెహోవా బ్రోకర్ అని తెలుసుకుని నువ్వు ఈ తప్పు ఎందుకు చేసావని చెప్పి అడిగాడు.
యెహోవా ఎలా మాట్లాడతాడు? యెహో యెహోవా బ్రోకర్ కాదు, పిచ్చోడు కాదు ఆయన.
బ్రోకరే. ఇప్పుడు నా నాతాను ఏం చెప్పాడంటే, నీకు తెలియదు బైబిల్ సరిగ్గా, నేను చెప్తాను విను. నేను మూడు సంవత్సరాలు పాస్టర్గా చేసి ఇసుగు వచ్చి మానేశాను.
వద్దులే ఆ మాట వద్దులే నాకు, ఆ మాట వద్దులే.
ఏమన్నాడంటే ఏమన్నాడు తెలుసా? విను విను ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు చెప్తాను విను. నాతాను వచ్చి, ఒరే బాబు దావీదా, నీకు యెహోవా బ్రోకర్ అని తెలుసు కదరా, ఎంతమంది నీ కౌగిటి చేర్చారురా, కావాలని ఇంకా చేర్చేవాడు కదరా, నువ్వు ఎందుకురా ఈ పని చేసావు పిచ్చినా కొడక అని చెప్పి అన్నాడు అక్కడ.
యెహోవా అన్న యెహోవా అన్న ఆ మాట వాళ్ళు ఆయన
యెహోవాయే చెప్పించాడు నాతాను చేత. నాతాను వచ్చి ఏమన్నాడంటే, నాతాను నేను నేను నాతాను, నా పేరు నాతాను, నీ పేరు దావీదు అనుకో కాసేపు, నేనేమంటున్నాను నీతోటి, ఒరే దావీదు ఎదవా, యెహోవా అనేవాడు బ్రోకర్ కదరా, నీ దగ్గరికి ఎంతోమందిని ఆడవాళ్ళు చేర్చాడు కదా, కావాలని ఇంకా చేర్చేవాడు కదరా బోకరగాడు, నువ్వెందుకురా ఈ దాసీతో ఏడ్చేవు అని చెప్పి అన్నాడు అక్కడ. దాసీకి పుట్టిన పిల్లోడిని కూడా కొట్టి చంపేశాడు యెహోవా అనేవాడు, దుర్మార్గుడు. అటువంటి దుర్మార్గుడిని పట్టుకొచ్చి దేవుడు అంటావేంటయ్యా బాబు నువ్వు?
ఆయన ఆయన దేవుడే, ఆయన ఆత్మ.
ఏ దుర్మార్గుని పట్టుకుని దేవుడు రాక్షసుడయ్యా బాబు, రాక్షసుడి కంటే కూడా అంత దారుణమైన లక్షణాలు ఉన్నాయి.
మీకు అంతవరకు మీ జ్ఞానం అంతవరకు ఉంది, మీ బూతులు పంచాంగాల జ్ఞానమే మీకుంది. దానికి దేవుడి గురించి మీకు లేదు.
అరే బూతులు నేను ఎక్కడ మాట్లాడానయ్యా? బూతులు నేను బూతులు ఎక్కడ మాట్లాడాను?
మీరు మాట్లాడుతుంటే
నాతాను, ఏయ్ విను, నాతాను అనేవాడు ఏమన్నాడంటే ఆ దావీదు దగ్గరికి వచ్చి, ఒరే దావీదా, ఒరే దావీదా, నువ్వేంట్రా ఇలాంటి ఎదపని చేసావు, యెహోవా అనే ఒకడు బోకరు ఉన్నాడు కదరా, నీ దగ్గరికి ఎంతమంది చేర్చాడురా, కావాలని ఇంకా చేర్చేవాడు అంటున్నాడు రా అక్కడ, నువ్వెందుకు ఈ పని చేసావురా అడిగాడు అక్కడ.
బ్రోకర్ అని పన్నాడా?
చూసావా అన్నాడు. బోకరు కదరా యెహోవా అనేవాడు, యెహోవా నీకు దగ్గర ఎంతమంది తీర్చాడు, ఎంతమంది పడుకోబెట్టాడు, మామ దగ్గర కోడల దగ్గర మామను పడుకోబెట్టాడు, మరిది దగ్గర వదిన పడుకోబెట్టాడు, తండ్రి దగ్గర కూతుర్ని పడుకోబెట్టాడు, ఎంత పని చేశాడు రా యెహోవా, మరి నువ్వెందుకురా ఏదో పని చేసావని చెప్పి అడిగాడు అక్కడ.
సరే కానీ ఇది మా చక్కగా గౌరవంగా మన దేవుని వాక్యాన్ని దేవుని గౌరవంగా మాట్లాడతాం రాదా మీకు? మీ పద్ధతులు ఇంతేనా?
అర్థం ఇంతకంటే గౌరవంగా నేనే మాట్లాడాను అయ్యా. ఎందుకంటే ఇప్పుడు మే మేరీ వ్యభిచారి, యేసు లంజా కొడుకు అని చెప్పి నేను అన్నాను. ఇప్పుడు ఏమన్నా నేను గౌరవంగా మాట్లాడాను, నువ్వే అంటున్నావు మేరీ వ్యభిచారి.
మేరీ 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 వ్యభిచారి అంటే కానీ లేకపోతే బైబిల్లో ఉంది ఎక్కడన్నా?
ఎందుకు లేదు? నేను నేను వ్యభిచారి వల్ల పుట్టిన వారం కాదు అంటే ఏంటి? నువ్వు పుట్టావని అర్థం అక్కడ. గోపి గారు నేను కాదు కలిసి, నీ పేరు ఏదో అన్నావు ఇందాక, ప్రమోదో ఏదో అన్నావు. ప్రమోదు మేము వ్యభిచారి వల్ల పుట్టిన వారం కాదయ్యా అంటే నువ్వు పుట్టావని అర్థం అక్కడ.
ఆ ప్రేమ ఆహా, అదే మీకు అంత జ్ఞానం ఉందా?
నువ్వు వ్యభిచారి వల్ల పుట్టావు, నువ్వు నువ్వు వ్యభిచారి వల్ల పుట్టావు. మేరీ ఏం చేసింది? ఏదో మన పరిశుద్ధాత్మ అనే వాడితో, అదే మనిషే వాడు కూడా, దేవుడు కూడా కాదు, పరిశుద్ధాత్మ అనే వాడితో కూడు కూడుకుంది, ఆ మొగుడికి మోసం చేసింది. అలా అవన్నీ మా అవన్నీ వదిలేస్తావేమయ్యా బాబు, నువ్వు అర్థం కాదు. పెళ్ళి అయిన తర్వాత మొగుడితో కాపురం చేస్తే పతివ్రత అంటారు, మొగుడితో కాపురం చేస్తుంటే వేరే వాడితో కాపురం చేస్తే
ఇంత ఈ బూతుల పంచాంగం తప్ప మీకు జ్ఞానం కానీ బుద్ధి కానీ వివేకం కానీ
ఏ బూతులు పంచాంగం లేవు, బైబిల్లో ఉన్నాయి. ఏ తప్పు తప్పు, బూతు బైబిల్ అను, బూతు బైబిల్ తప్ప నీకేం రాదా అను ఒప్పుకుంటారు. బూతు పంచాంగం అనకు, పంచాంగం బూతు కాదు.
అది పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధ గ్రంథం అని దాని గురించి నువ్వు పిచ్చిగా ఆలోచిస్తే
పరి ఇగో నువ్వు పరుసు నువ్వు నువ్వు అంటున్న ప్రతిసారి నాకు ఎలా అనిపిస్తుంది సార్, పరుసుల్లాగా అందం పరుసుల్లాగా అందం అని అనిపిస్తుంది నాకు. అలా అనకు నువ్వు, పరుసుల్లాగా అందం కాదు, పరమ బూతు, పరమ బూతు పుస్తకం, పరమ బూతు పుస్తకం,
నీకు అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే నీ బుద్ధి మొత్తం అలాగే నిండిపోయి ఉంది. నీకు అలా అనిపిస్తుంది, నీకు అంత మించి రాదు కానీ నీకు ఇంకా నీకు అంత మించి తెలియదు కదా.
పరమ బూతు పుస్తకం. నువ్వు బూతు పంచాంగం అన్నావు ఇందాక, అది నువ్వు వెనక్కి తీసుకో. నువ్వు బూతు పంచాంగం అనే మాట వెనక్కి తీసుకో.
మీరు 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 నేర్చుకు మీరు నేర్చుకున్నది బూతు పంచాంగం, మీరు నేర్చుకున్న బూతు పంచాంగం, మీ హృదయంలో ఏమైతుందో అదే మాట్లాడుతున్నారు.
పంచాంగంలో ఎక్కడ బూతులు ఉండవు. ఏయ్ విను, పం ఏయ్ వినవయ్యా, వినవయ్యా ప్రమోద, ప్రమోద వినవయ్యా, ఏ ప్రమోద వినవయ్యా, ఏ విను,
నేను చెప్పింది వినవయ్యా, నేను చెప్పింది విను, నేను
ఏ బాబు
నేను చెప్పేది నువ్వు,
చెప్పింది
బాబు
నేను చెప్పే
బైబిల్ అంటే
నీ పాస్టర్ మాట్లాడేది వినంటారా, వాళ్ళు మాట్లాడేది వినట్లా? నీకు మెంటల్ ఏమైనా వచ్చిందంటారా? నాకు అర్థం కాదు.
బైబిల్ పవిత్రమైనది, పరిశుద్ధ గ్రంథం, బైబిల్లో తప్పులేదు. అది మీలాంటి ఆలోచించుకోవటం వల్ల తప్పుగా మాట్లాడుతున్నారు.
అరే బాబు, దావీదు దావీదు భార్యని దావీదు దావీదు భార్యని కొడుకుల చేత దెంగి దెంగిచ్చాడు, తప్పు కదా?
ఎందుకంటే మీ హృదయాన్ని తప్పు నిండిపోయింది.
లోతు చేత లోతు కూతురు దెంగిచ్చాడు, తప్పు కదా? మామ చేత కోడలు కోడలు దెంగిచ్చాడు, తప్పు కదా?
ఈ తప్ప వేరే లేదక్క,
అన్న చేత చెల్లెలు దెంగిచ్చాడు, తప్పు కదా?
ఇంత మించి లేవా చెప్పలేక, నీకింత మించి లేవా, నీకు అవి తప్ప ఏముందా?
యెహోవా బ్రోకర్ నా కొడుకు కదా యెహోవా అనేవాడు. యెహోవా బ్రోకరా కదా?
వాళ్ళు మనుషులు, వాళ్ళు వాళ్ళు మనుషులు చెప్తారు, మనుషులు చేశారు, వాళ్ళు మనుషులు చేశారు, మనుషులు, దేవుడు చేయలే.
యెహోవా అనేవాడు బ్రోకరా కాదా? యెహో యెహోవా అంటే మనుషులు చేసేది దేవుడే చేశారా బాబు, నీకు అర్థమై సావట్లా. ఇప్పుడు దా చెప్పేది నానా, చెప్పేది నువ్వు.
వారి పిచ్చి సంగతి నీకన్నా ఎక్కువ తెలుసు మాకు.
దావీదు, నువ్వు సైనికుడి భార్యతో శయనించావు, నువ్వు రహస్యంగా చేసినటువంటి ఈ ఈ పని నీ భార్యని నీ కొడుకులకి అప్పగిస్తా పట్టపగలు అని చెప్పేసి.
నువ్వు చెప్పింది మేము ఉంటుందంటే నేను చెప్తున్నా నేను ఇంక పిల్లలు కొడుకులు పిల్లలు కొడుకులు ఇయ్యని మీకు వచ్చింది కా? ఇక ఎంతమంది చేయాలి బైబిల్?
అరే బాబు, వాడికి పండబెట్టినాడు బాహు యెహోవారా నాయన, నేనేం చేయను? యెహోవాని అడుగు.
పిచ్చి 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 మాటలు మాట్లాడ ఎప్పుడు ఇదేనా మీకు వచ్చింది మీ జ్ఞానం?
ఒరే బాబు యెహోవాని అడుగు. ఒరే దుర్మార్గం ఉండా కొడక, తల్లి దగ్గర కొడుకుని ఎందుకు పండబెట్టారని చెప్పి యెహోవాని అడుగురా బాబు.
మీకు ఆడి కొడుకు పెట్టాడు, ఈడి కొడుకు పెట్టాడు, ఆడి పెళ్ళాన్ని ఇదే మీకు వచ్చింది.
నన్ను అడుగుతావేంటి?
నువ్వు నేర్చుకుంది కదా, ఇదేనా మీ జ్ఞానం?
నువ్వు నువ్వు అడగాల్సింది నన్ను కాదు, నువ్వు అడగాల్సింది నన్ను కాదు, నువ్వు అడగాల్సింది నన్ను కాదు, బైబిల్ రాసిన అడుగు. అరే తల్లి దగ్గర కొడుకుని అటు దెంగిస్తారో ఎరుపుకు నా కొడక అని చెప్పి పరిశుద్ధాత్మనో యెహోవానో అడుగు.
బైబిల్ బైబిల్ రాసింది మీకు అర్థం కాక మీలాంటి మేధావులకు అర్థం కాదు.
తల్లి కొడుక్కి తేడా లేకుండా, చె- అన్నా చెల్లికి తేడా లేకుండా, మామ కోళ్ళకి తేడా లేకుండా, అన్నా వదినికి తేడా లేకుండా, అక్క తమ్ముడికి తేడా లేకుండా చేసినోడు యెహోవా.
ఎందుకంటే మీరు మీ మనసు మొత్తం కూడా మీరు ఏదైతే చేస్తున్నారో ఆ బుద్ధితో నిండిపోయింది.
వాడిని అడగాలి నువ్వు, మమ్మల్ని అడిగితే ఎట్లాగా?
మేము మిమ్మల్ని అడుగుతున్నారు, మీరే కదా మాట్లాడుతుంది.
కాదమ్మా, బైబిల్లో రొచ్చే ఉంది.
అది అర్థం చేసుకోకుండా బైబిల్ జ్ఞానం లేకుండా బుద్ధి బుద్ధిహీనులాగా మాట్లాడుతుంటే
తల్లి తల్లితో కొడుకుని దెంగించినోడు యెహోవా. దేవుడు చేసిన పని అది, మనుషులతో చేయించాడు. తర్వాత తన భార్య అహోల ఓలిబా వ్యభిచారం చేసే చెప్పి మొత్తుకుంటాడు. గాడిదంత అంగము గలవానితో, గుర్రమంత వీర్యం గలవానితో నా భార్యలు బహువా వ్యభిచారం చేశారు, వాళ్ళ సల్లు పరపురుషులు నలిపారని చెప్పేసి యెహోవా మొత్తుకుంటాడు కదా.
మీరందరూ మీ పని ఇంతేనా? గోపి కానీ కిరణ్ కానీ వీడు కానీ మీరు మొత్తం బూతులు చెప్తారు, ఇదే నేర్చుకుంది మీరేక? యెహోవా మొత్తుకోవాలా?
మరి యెహోవా మొత్తుకున్నాడు కదా, నా భార్యల్ని వేరే వాళ్ళు పిసికారు, వాళ్ళు దెంగారు అని చెప్పి మొత్తుకుంటాడు కదా.
ఎక్కడ మొత్తుకోవాలి యెహోవా? ఇవి అదే అదే తప్పు అయితే నిన్ను నీ మాట ఎత్తబడతాయా?
నా నాకు లోబడకుండా పరపురుషులతో దెంగించుకున్నాడని చెప్పి యెహోవా మొత్తుకున్నాడు కదా.
అదే తప్పులైతే వాళ్ళు రాసేవాళ్ళు కాదు.
ఏం బీగుతున్నావు నువ్వు?
నీలాంటి వాళ్ళు విమర్శిస్తారని చెప్పి రాసేవాళ్ళు కాదు అది.
ఆ?
నీలాంటి వాళ్ళు విమర్శిస్తారని చెప్పి ఆ మాట రాసేవాళ్ళు కాదు. ఈ తప్పు అయితే అవి తప్పు కాదు కనుకనే వాళ్ళు చేసిన తప్పు రాశాడు.
ఆ, నువ్వు నువ్వేం బీగుతున్నావు అంటున్నా. అది చెప్పేది నాన్న, యెహోవా మొత్తుకుంటాడు. సోదెవారం అంతా చేసింది యెహోవానే నాన్న.
మీకు వచ్చిందంటే బూతులు చేస్తాం, విమర్శించడం, ఆడి పిల్ల నీడు, ఈడి పిల్ల నాడు, ఆడి కొడుకు, మీకు వచ్చింది మేము నేర్చుకుంది.
కాదమ్మా, బూతులు చేసిందే యెహోవానన్నా.
ఇక వేరే లేదు.
నీకు అర్థం కాదు ఏంటంటే తమ్ముడు, నీ నీకు తెలియదు నాన్న.
నీకేమి
యెహోవా అనేవాడు బ్రోకర్, వాడు అమ్మాయిల బ్రోకర్ అన్నమాట.
నీ ఉద్దేశం నువ్వు నేర్చుకుంది అంతవరకే, నువ్వు అన్న అంతవరకే నువ్వు నేర్చుకుంది.
ఆ లేదమ్మా, యెహోవా అనేవాడు అమ్మాయిల బ్రోకరు, యేసు పరి బలి పశువు అంతే.
యెహోవా అనేవాడు కంటికి కనిపించడు.
యేసు అనేవాడు బలి పశువు, యెహోవా అనేవాడు బ్రోకరు.
యెహోవా అనేవాడు కంటికి కనిపించడు.